అదవ రౌడీజాలు తీసుకో. ప్యాకెట్ ప్యాకెట్ ఇచ్చేస్తారా నీకు? వాళ్ళ ఫ్యామిలీకి ఇద్దాం, తీసుకో. అది ఈ గోండాయిజమే నచ్చదు నాకు. వినయం వినయం. అదే అందరి మీదకే చూడు, అది చూడరా రౌడీజం, అది పద్ధతి.
అయ్యి అయ్యి
ఇలా తప్పు కదా, అలా గొండాయిజం చేయకూడదు. ఇది గొట్టం,
ప్రభు ఇటు అయింది కొంచెం
అది తీసుకుందిగా.
తీసుకుందా.
ఇది గొట్టం, ఇది మా చుట్టం. దాని అక్కడ వేద్దాం ముందు. ఇగో రావే, రా రా.
ఇవ్వండి శనగలు ఇవ్వండి ప్రభు, శనగలు ఇవ్వండి చూడండి.
ఉంది దానికి. ఎవరు వేసారు?
శనగలు వేసేస్తున్నారు.
అన్నీ వేద్దాం. ఏంటి నువ్వు ఎంత మనుషుల్లో తయారవ్వకండి, మనుషుల్లో తయారవ్వకండి.
ఇ-
ఎందుకు ముట్టున్నావు, ఎందుకు అంటున్నా అంటే దానికి వద్దా? వచ్చాయి తింగర ఫెలో,
పాక పాక ముందుండు, కాళ్ళు కట్టబడ ముందుండు, ముందుకెళ్ళి సైడ్ ఉండు.
ముందు కొంచెం ముందుకెళ్ళు. ఇంకోటి ఇంకోటి ఎవరా నీకు అయింది కదా నాన్న, వాళ్ళకి పెడదాంరా. అన్నీ ఒక్కళ్ళే తినేస్తా అంటే ఇలా మనుషుల్లో తయారైనాయి. రాను రాను. రైట్.
వేసాను బాగా లాగుద్ది.
అరే చూడరా, ఇక్కడ ఉంది కదా నీకు, నువ్వు ఇంకా రాకూడదు, వాడికి పెట్టినా వద్దా?
కోపే
అరే చూడరా, ఇది లోబి లోబి ఇందా నువ్వు అది
ఇంకా కర్మగా ఇవి వాటిలో ఏమని బఠానీలు
మనకి ఇంకా కారులో బోల్డ్ ఉన్నాయి, పుచ్చుకో.
ఉన్నాయా?
కారులో బోల్డ్ ఉన్నాయి, పుచ్చుకో. ఇంకా అయిపోయిన గొట్టాలు గొట్టం ఇంకోటి ఉందా? ఓన్లీ అక్కడ ఉన్నాయి.
జాగ్రత్త కనబడి మగ మూతటి ఇలాంటి చేతిలో.
ఏంటంటే నీకు వెరైటీ కావాలా? జారిపోతాయి,
ఓ జారిపోతాయి.
ఇక్కడ పెడితే జారిపోతాయి.
బల్ల మీద వేసి ప్రభు. కాదు ప్రభు, ఈ బల్ల మీద వేయండి లేకపోతే పక్కన
ఇక్కడ పెడదాం, ఇంకో ఇంకొద్దు, ఇక్కడ పెడదాం, అవే తీసుకుంటాయి. తీసుకో తీసుకో, అక్కడ పెట్టాం, ఇక్కడ పెడుతున్నా.
పక్కన సైడ్
అది అది దా ఇంకా నీ ప్యాకెట్ ఇంకెలా తక్కువ ఉంది. అది అది కింద చూసుకో నాన్న.
చేత ప్రభు కింద
రే గొయ్య, రే బయ్యా, కింద గొయ్య, అది అలా చింపుకోవాలి తీరా దాన్ని. అలాగే నువ్వేం చూడకు, నువ్వు తిను. అబ్బా ఆడి చూడరా ఎంత ప్రేమ, ఆడి చూడు, ఆడ తెచ్చి దాన్ని పెడుతున్నాడు.
చేస్తుంది.
అది అడవి ప్రేమ అంటే అది.
ఒకటి ఒకటి తీసుకుంటుంది.
చండికే ప్రచండికే.
వేసవకాలం బట్టి బాగుంటుంది ఇక్కడ, సమ్మర్లో బాగుంటుంది.
ఆ? అసలు కాదురా, నువ్వు ఆగస్టులో రావాలి, ఇంకా అసలు పచ్చదనానికి పెచ్చదనం వచ్చేది.
అన్నారు వర్షం అన్నారు. నేను 2-3 సార్లు రావటం, 3 సార్లు ఎండాకాలం, వర్షం చలికాలం మూడోసారి
అయ్యో ఇది మూడోసారా? కాదు, నువ్వు కృష్ణాష్టమికి రాలేగా
వచ్చాను కదా ప్రభు. రావటం అంటే
అప్పుడు మరి బండి మీద ఎవరెక్కారు కదా?
నేనేగా.
ఇంక లైఫ్లో బండి ఎక్కడన్నా గాలి కొట్టుకుపోతాం.
<laughs> నేను పర్లా బాగానే కూర్చున్నాను. ఆ రెడ్డి సంగి కూర్చోలేక వాటి తూలిపోతున్నాడని నన్ను ఎక్కించారు. మళ్ళీ నేను సన్నకున్నా పర్ఫెక్ట్గా కూర్చున్నాను, మన పర్ఫెక్ట్ కూర్చోవట్లా.
బాగా కూర్చున్నాం, వాడు వెనక్కి తిరిగి కూర్చున్నాడుగా.
అప్పుడు ఏమవుతుందంటే పడి జారిపోతుంది.
అవును,
సాయం పాటి
ఇంకా ఇవ్వు మరి ఉన్నాయా? నా జేబులో లేవు.
మళ్ళీ సాయంత్రం వచ్చేటప్పుడే వర్షం సన్న చినుకు నైట్ పూట.
వర్షం అప్పుడు బండి మీద వెళ్ళాంగా సన్నగా. అవును దా, ఇంకా ఉన్నాయి కదా, ఇచ్చే.
చూస్తా ఉన్నాయి పండ్లు ఉన్నాయి స్వామి.
ఉన్నా ఇచ్చే పండ్లు మళ్ళీ ఈ ముందు ఈ అవగొట్టేద్దాం.
సరే పాను పాను
రండి సార్.
స్వామి
ఇలా వెళ్తే నాన్న తెలుసా, ఇది పావన.
పోతా స్వామి
పావన
ఏ మన కింద వాళ్ళు
చక్కనే మళ్ళా
పావనకి వెళ్ళామనుకో పావనం అయిపోతాం ఇప్పుడు. ఆ కింద ముసలోళ్ళు ఉన్నారు.
వచ్చింది
రా రా
సాయి కోతలు
రాని, నువ్వు రాపా. అవన్నీ ఇచ్చే. అది అది అందులో ప్యాకెట్ ఎవరా ఉండాయిదాపా?
పెద్ద నడుస్తామండి నిదానంగా వచ్చేస్తాం. నిదానంగా నడవండి.
ఏమంటావు
పెద్ద అయింది, నిదానంగా నడవండి.
నువ్వు? అలా మీదకి వస్తే అలానా మొత్తం కావాలా? ఎందుకు సగం ఇస్తా. నువ్వు ఇందా తిన్నావుగా, దానికి కొన్ని పెడదాం. అన్నీ ఒక్కళ్ళే తినేస్తా అంటే ఎట్లనా? ఓకేనా?
తనకి
దానా వినయంగా ఉందా? వద్దా? తీసుకో. అలా అలా
అతను
కాగితాలు తినకో గాడిద. చాలా అలా పెడదాం. నడు
అందులో వచ్చాను ఏం సార్
కింద బొక్కలు చూడరు, కాలు వెళ్ళిపోతాయి.
ఒరే జాత్ నాయనా, చెప్పులు కూడా లేవు.
నువ్వు నడసా డైలీ
రోజు
డైలీ డైలీ నడసాల సాయి కొండ కదా.
ఎరా నువ్వు నవనారసింహులు చూసావా? ఎన్నిసార్లు?
రెండు 5 సార్లు చూసినాను.
5 సార్లు. చూడరా, వీడికి 10 ఏండ్లు లేవు. ఎంతరా వయసు నీకు?
10 10 ఉంటాయి స్వామి.
9 10? 10 ఏండ్లు. 10 ఏండ్లకి 5 సార్లు నవనారసింహులు అన్నీ చూశాడు. ఎరా ఒక సమయం ఎక్కావా?
ఎక్కిన
అబ్బా, ఎక్కినావు మొక్కినావు. అట్లా ఎక్కాలి, అట్లా మొక్కాలి, ప్రసాదం మెక్కాలి, దేశ ధర్మాలకు వ్యతిరేకుల్ని తొక్కాలి. నడు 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 నాన్న. పాపం వాళ్ళు పెద్దోళ్ళు,
అసలు
వాళ్ళు పాపం తిండి లేదు. మనమంటే మొండోళ్ళం, ఎట్లయినా బండి నడుస్తుంది. వాళ్ళు పాపం పొద్దున్న ఎప్పుడో టిఫిన్ చేసి ఉంటారు.
మళ్ళీ
వాళ్ళకి పాపం కిందకి వెళ్ళాలి కదా పెళ్లి భోజనానికి.
గురువుగారు పొద్దున్న అనుకున్నా, అయ్యా 5 నిమిషాల ముందు వస్తే స్వామి దర్శనం చేసుకునేవాళ్ళం అని.
ఏ ఊర్లో అమ్మా ఎప్పుడు అనుకున్నారు?
ఇక్కడే పొద్దున్న కారులో అండి, మీరు కారు ఎక్కేశారు.
అప్పుడు అప్పుడు
నేను అనుకున్నాట అయ్యో గురువుగారు ఇలా అన్నాను కదా మీరు.
అమ్మ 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 కాలు ముట్టకుండా అమ్మ అమ్మ.
కింద కింద పెట్టండి అమ్మా.
ఒరే కింద దిగు, ఆ పేపర్ దిగు. అమ్మ ఏ ఊరమ్మా?
హైదరాబాద్ అండి మాది.
అమ్మ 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 నాన్న తల్లి తల్లి అమ్మ ఏంటి నాకే నేను ఇస్తా.
మాది భీమవరం. ఇదో
అమ్మ చెప్పండి అమ్మ, మంత్రం చెప్పండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
అమ్మ ఇది ఏకాదశి నాడు పాటించండి. రెండు రకాలు. అమ్మ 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 ఇంతకుముందు వచ్చారమ్మా అహోబిల?
రాలేదండి.
ఇదే ఫస్ట్ టైం. మాకు ఇంకా ఇంటి దేవుడు. ఇంకెవరు?
తీసుకోండి.
తల్లి తల్లి అమ్మ మీరు బాగుండాలి తల్లి. మీలాంటి మహిళలు.
పొద్దున్న మీరు అయ్యో 5 నిమిషాల ముందు వచ్చుంటే అబ్బా అని కార్లో కనిపించి వెళ్తా అదే ఫీల్ అయ్యాను అనమాట. 2 నిమిషాల ముందు వస్తే అంతే అదే అండి.
స్వామి ఉన్నాడు కదా, లోపల ఉండేవాడు వింటాడు కదమ్మా, లోపల ఉన్నవాడు వింటాడు.
చూడండి అనుకోవడమే ఎలా అన్నాను నేను.
కూర్చోండి అమ్మా ఇటు.
మీరు వెళ్ళాక ఈవిడ ఎంతసేపు పీక్కున్నారు.
ఎందుకంటే నేను టీవీలో మీరు రోజు చూస్తూ ఉంటాం అనమాట.
అమ్మ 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 అమ్మ
అందుకని నాకు చూస్తున్నప్పుడు అల్లా నవ్వుకుంటా కామెడీగా అనిపిస్తుంది. కామెడీగా కూడా చెప్తున్నాను, కామెడీగా కూడా.
చెప్తాను కదా మరి, అలా ఇప్పుడు ఇలా చెప్పితే అలాగే, అందుకని
అది ఆ కామెడీ అవి మాకు ఏంటంటే అదొక అయ్యా మిస్ అయిపోయారు మిస్ అయిపోయారు అంటున్నాను చూడండి.
చూడలేకపోయాను. అమ్మ అమ్మ భగవంతుడు లోపల ఉన్నవాడు కలుపుతాడు. అమ్మ ఇప్పుడు మీరు అన్నీ వెళ్తారా?
జ్వాలాకి వెళ్తున్నామండి.
ఈ దారిలోనే క్రోడా నరసింహస్వామి ఇక్కడ 4 అడుగులు ఆయన సేవించుకుని వస్తున్నాం.
అలాగేనండి.
ఆ తర్వాత జ్వాల, ఈ ఎడం పక్కన మాలోల మీరు చూసేయచ్చు. ఈ ముగ్గురిని సేవించుకుని ఇంకా ఉగ్రసమ వెళ్ళకపోవచ్చు, వెలుగు వెళ్ళలేరు.
ఆహా వెళ్ళంలేండి అక్కడ.
అమ్మ ఆ కింద ప్రహ్లాద నరసింహస్వామి
వెళ్ళలేదు.
అవన్నీ అయిపోయినాయండి, అన్నీ అయిపోయినాయి, అన్నీ అయిపోయినాయి, అన్నీ అయిపోయినాయి.
అయిపోయినా చత్రవట భార్గవ యోగానంద.
సరే
అమ్మో భాగ్యవంతుడు. అమ్మ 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 అహోబల నవనారసింహదేవ భగవానికి,
ఇది ఒకటే. నమస్తే.
పేపర్ తీసుకున్నారమ్మా?
జై
లక్ష్మీ నరసింహదేవ భగవానికి,
పేపర్ తీసుకున్నారా?
జై గోవింద గోవింద గోవింద.
గోవిందా గోవిందా గోవిందా. అమ్మ ఇవి చదవండి, పిల్లలు చెప్పండి, చుట్టుపక్కల వాళ్ళకి చెప్పండి, ధర్మాన్ని కాపాడండి. అమ్మ తల్లి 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 సారీ తల్లి తల్లి దారా దారకన్నా అమ్మ వెళ్ళాలి పాప, పెద్దోళ్ళు రా వాళ్ళు అక్కడ మళ్ళీ ఎదురు చూస్తారు. అమ్మ అరే రాళ్ళు నాయన నాయన నాయన
చాలా కూర్చుకున్నాయి.
మరి గుచ్చుకుంటారు రాళ్ళు, మరి మనం చెప్పులు వేసుకురాం కదా మరి.
చెప్పులు వేసుకున్నా ఒక రకం ఉంటుంది.
చెప్పులు వేసుకోకూడదు ఇలాంటి చోట్లలో. అదే దీన్ని తపస్సు అంటాం. తపస్సు అంటే అదే, కష్టపెట్టాలి దీన్ని, ఈ శరీరాన్ని మనస్సుని. సార్ మీరు ఎలా రావండి సార్, మీ మధ్యలో నాది ఒకటి Telugu Tamil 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 Tamil. Okay sir. ఎంత ఊరు సార్?
అది చెన్నై.
చెన్నై. Okay sir. జై రామానుజ.
ప్రభుజీ కాళ్ళు కడుక్కోండి.
You climb up to Ugara, Jwala, Ugara also. Jwala, Malola, Kroda.
Prabhuji. కాళ్ళు కడుక్కోండి.
పోనాను, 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 పోనీ వన్స్ నేను కూడా వస్తా. గరుడాద్రి వేదాద్రి కలిమి పే.